అవునే, ఈసారి లాంగ్ వీకెండ్ వస్తుంది కదా, మనం ఏదైనా ట్రిప్కి పోదామా? అవునే, ఇంటి దగ్గర ఉంటే మస్తు బోర్ కొడుతుంది, పోదాం. నాకు డబ్బులు ఓకే. సరేనే, అందరం థౌజండ్ థౌజండ్ కలెక్ట్ చేద్దాం. నేను రానే. ఎందుకే? అమ్మ చెప్పింది ఇంట్లో వర్క్ ఉందని, సో మీరు వెళ్ళండి. ఎప్పుడు ఏదో వర్క్ ఉందంటావేందే నువ్వు? సరేలే వదిలేవే దాన్ని, మనం వెళ్దాం. కానీ మనం వెళ్దాం వెళ్దాం. ఇంత పొద్దు పోయిందేందే, చెల్దెళ్ళొద్దా? అమ్మ ఇగో ఇలా కైకిలు పంచుకున్నారంట, నువ్వు లేవని నాకు ఇచ్చింది. ఆ, పెద్దమ్మ ఇచ్చిందా? అవునమ్మ, ఒక్కరోజుకి ఎన్ని పడతాయి? ఎంత పడే బిడ్డ, నాలుగు వందలు పడతాయి అంతే. ఏవో సాలు సాలైంది ఎలా. నా ఒక్కరోజు ఆనందానికి మా అమ్మ రెండు రోజుల కష్టాన్ని వాడుకోలేను.